ఎందుకు చెప్పలేదు? చెప్పు, ఫోన్ చేసి అయితే వాళ్ళ డెలివరీ చేయించు, అన్లోడ్ చేయించు ముందు. శ్రీకాంత్ మీరు పోండి, నేను వరుసగా అందరూ సీరియల్ ప్రకారం చేయిస్తా, నేను చేస్తానని చెప్పానుగా.
నా అల్లుడు చేయిస్తాను చేయించు.
నేను అల్లుడా నేను చేయిస్తానని చెప్పాను.
వారం రోజుల నుంచి ఉన్నాను.
నేను ఇప్పుడు చేయిస్తాను అల్లుడా,
ఎంఆర్ఓ వచ్చి దగ్గర కూర్చొని చేయలేదు, చేయను, నువ్వు చేయించిపోతా.
నువ్వు ఉండు, నేను ముందు నేను చెప్పి చేయిస్తాను, నేను చేయిస్తాను అంటున్నాను.
భాగ్యలక్ష్మి లేదు,
నేను అందరి సవ్యంగా చేపిస్తాను, సీరియల్ ప్రకారం ట్రక్ షీట్ చూపిస్తాను సార్.
సుబ్రహ్మణ్యం
అందరికి సమ్మతం అనేది బాగా పడ్డాడు, అది కూడా చెప్తున్నా, అది కూడా చెప్తున్నా. మీకేమన్నా 10 రోజులు 15 రోజులు చెప్పేది అది అపోహలు మాత్రమే.
డబ్బులు అటు నుంచి వస్తే మాకు నమ్మకం ఉంటుంది అంతే.
శ్రీకాంత్ ఆడ ట్రక్కులు ఎన్ని ఉన్నాయో అన్ని మధ్యాహ్నం 1 గంటల లోపల 2 గంటలు నేను చేపిస్తాను అన్ని ఆడ ఉండే ట్రక్కులన్నీ
వాడి శ్రీకాంత్ ఉన్నాయి. అన్ని చేయించిన తర్వాతే వేరే కక్ష కొట్టాలి, లేకపోతే నేను
నేను చెప్పేది వినాలడా అంటే అది అట్లా పెట్టుకుంటే కావు అన్నయ్య. నేను చెప్పేది ఇంకోటి కూడా రోజు ఇంకోటి కూడా నేను చెప్పేది వినాలడా.
ఏది కాదు. కొట్టివంటే మీ కొట్టే ఊరుకుంటావు అనుకున్నావా? మీరు కొట్టే ఊరుకుంటావు అనుకున్నావా? ఏం చెప్పు, ఏం చెప్పు, ఏం చెప్పు, ఏం చెప్పు?
ఇక్కడే ఉంటాం, అడిగిపోతాం.
అందరూ ఉండేవాళ్ళం.
అంతా ఉందే మనకు కావాల్సింది.
వెళ్ళిపోండి, మొత్తం వెళ్ళిపోండి, అయినా వెళ్ళిపోండి. ఇక ఎంఆర్ఓ గారు ఎంపీటీ వద్దని మాట్లాడుతారండి.
పండి, నీకేం పని?
అండి, ఎవరెవరికి ఏం పని ఉందరండి మాట్లాడుతారండి.
పని ఎవరు? పండి, వెళ్ళండి, వెళ్ళండి.
అండి పోండి, అక్కడ పోండి. మరి ఎంఆర్ ఆఫీస్ పోండి, ఎంఆర్ ఆఫీస్ పోండి,
ఇంకా రాలా, ఏడనే ఉన్నాం.
పండి.
పోండి, ఎంఆర్ ఆఫీస్ పోండి.
ఇంకా ఏదో మేడం గారు
ఓ బలా
ఏలే వీళ్ళు మామూలుగా పోలీసు వాళ్ళు అంతా కూర్చొని ఉంటే.
బలా ఎవరు? ఆయన ఫోటో వేయండి ఒకసారి, ఆయన ఫోటో వేయండి.
అది ఆఫీస్ మూసేసారు సార్, సొసైటీ ఆఫీస్ మూసేసారు.
సొసైటీ నాకేం తెలుసు, నన్ను అడుగుతాను. సొసైటీ మూసాను, సొసైటీలో పనిచేస్తున్నా, పోలీస్ స్టేషన్ పనిచేస్తున్నానా? ఏం అడుగుతున్నావు నువ్వు?
ఎందుకు సార్ అట్లా మీరు మూసేసారు అంటే ఈ గొడవల నుంచి మూసేసారు అంటే అడుగుతున్నాం మేము, అంతేగాని.
ఎవరు? నాకేం తెలుసు సొసైటీ ఆఫీస్కి వచ్చారు. కింద నుంచి బయట బాగా బాగా ఇక్కడ సైడ్ సైడ్.
వంద ఒడ్లు రైతులు ఒడ్లు తోలుకుంటున్నారు కదా, అది 4-5 రోజుల క్రితం ధర్మవరం మిల్లు దగ్గర ఏదో గొడవ మిల్లర్స్ను ఈ జ్యోతి విలేకరి అని పేరు ఏం పేరు శ్రీకాంత్ వాళ్ళు గొడవ పడ్డారు.
శ్రీకాంత్
బోడు మాది బోడుగుడిపాడు, మా ఊరు వాళ్ళు దాదాపు నెల రోజులు అయింది తోలి, వాళ్ళు తర్వాత వాళ్ళు తోలుకున్నారు. ఇప్పుడు ఈరోజు వచ్చి వాళ్ళు కాగితాల కోసం ఇక్కడికి వస్తే వాళ్ళు ఇప్పుడిప్పుడే నా ఒడ్లు పోయి ఉండి ముందు నాకు రాసి అని చెప్పి అతను గొడవ పడ్డాట అక్కడ మన సిఎంఆర్ ఆఫీసులో.
శ్రీకాంత్ అనేవాడు
అట్లా కాదా, మా నెల రోజుల నుంచి మేము తోలున్నాము, ముందు మాకు సీరియల్ ప్రకారం ముందు తోలిన వాళ్ళకి ముందు, వెనక తోలిన వాళ్ళకి వెనక ఆ విధంగా రాయమని వీళ్ళు అడిగారు. స్థానికుడు కదా, వాళ్ళు నాకు 10 మందిని తీసుకొచ్చి వాళ్ళ మీద దౌర్జన్యం చేసి వాళ్ళని కొట్టి చేశారు. ఇది జరిగింది. పార్టీలు అంటే పార్టీలే కదా. ఇప్పుడు వాళ్ళేమో వైఎస్ఆర్సీపీ కొట్టించుకున్న వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఈయన తెలుగుదేశం.
అట్లే కదా వైసీపీ.
విలేకరైనా మొత్తం ఈ మండలానికి నాయకుడు ఆయనే,
దేంట్లో విలేకరు?
జ్యోతి విలేకరి. అంతా లీడింగ్ అంతా ఆయనే, సలహాలు అంతా సలహాదారు, రాజకీయ సలహాదారు ఆయన. అలా చేతులతో కొట్టుకున్నదే, మళ్ళీ బ్లీడింగ్ ఇంజరీస్ ఏం లేవు.
ఎస్ఐ సమక్షంలోనే కొట్టారండి.
ఎస్ఐ సమక్షంలోనే ఒక ఆయన కొట్టాడట.
ఎస్ఐ ఏమంటారు మరి?
ఎస్ఐ ఏమంటే చూస్తూ ఉంటాడు, ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు,
సంవత్సరంగానే కొట్టింది.
అధికార పార్టీ కదా, అధికార పార్టీకి తొత్తులుగా ఉన్నారు.
ఇప్పుడు దాకా వాళ్ళ దగ్గరుండే వాళ్ళు పోలీసు వాళ్ళే కొట్టిస్తుంటే ఏం చేస్తారు?
కొట్టిస్తుంటే ఇంక నేను చేస్తారా జనాలు? ఏంది ఇంక చేసేది?
5 సంవత్సరాల నుండి
Camera sir,
ఇక్కడ
అధికార ముసుగులో మీడియాని అడ్డం పెట్టుకొని ఒక రిపోర్టరు
sir camera sir, పేరు చెప్పు.
వడ్డే శ్రీకాంత్ నాయుడు, ఈయన ఇక్కడ పోలీస్ స్టేషన్ని, ప్రజా పరిషత్ ఆఫీస్ని, ఎంఆర్ఓ ఆఫీస్ని లీడ్ చేస్తుంటాడు. ఈయన చెప్పిన వాళ్ళకే ఇక్కడ పనులు జరగాల. ఈయన కానీ వ్యతిరేకిస్తే జరిగేదానికి వీలు లేదు, లేదంటే వాళ్ళ మీద దాడులు చేస్తారు. ఈయన నాయకత్వం ఉన్నా ఈయన షాడో. ఏమంటే ఆఫీసర్లందరినీ బెదిరిస్తాడు అన్నమాట. పేపర్లు వేస్తాం, ఆఫీసర్లు అంటే వాళ్ళు లూప్ హోల్స్ ఉంటాయి, అవి వాటిని అడ్డం పెట్టుకొని వీళ్ళందరినీ ఇది చేస్తుంటాడు. 2 days రీసెంట్గా అతను సెంటర్ అతను ఉన్నాడు, ఈ సిఎంఆర్ రాసే అతను ప్రలోభాలు పెట్టి, అతను ప్రైవేట్ ఎంప్లాయీ, అతను ప్రలోభాలు పెట్టి ఇతను ట్రక్ షీట్లు అతను సొంత ప్యాడీకి కొట్టించుకున్నాడు. కానీ అక్కడ చూస్తే వరి ధాన్యం దోలకుండా ఆ రైస్ మిల్ వాళ్ళ కాడికి పోయి, మాకు ఇప్పుడు సిస్టమ్ ఏంటంటే రైస్ మిల్ వాళ్ళే అమౌంట్ కొట్టాలి ఆన్లైన్లో, వాళ్ళని కొట్టేయమంటాడు. దానికి వాళ్ళు వ్యతిరేకించారు. నువ్వు మాకు ధాన్యం దోలకముందే నువ్వు ట్రక్ షీట్లు చూపించి ఎట్లా దోలుకుంటావు అన్నప్పుడు వాళ్ళతో తగాదు. వాళ్ళ మీదకి మళ్ళీ విజిలెన్స్ని పిలిపించాడు. సరే విజిలెన్స్ వచ్చారు. సరే విజిలెన్స్ కూడా ఇతందే తప్పు అని తేల్చారు. తేల్చిన విజిలెన్స్ ఆఫీసర్ అయితే ఎవరైతే వచ్చారో డిఎం గారు, సదరు ఆఫీసర్ వచ్చినప్పుడు ఆమె మీదకే తిరగబడ్డాడు. నువ్వు 10 లక్షలు ఈ మిల్లర్స్ కార్డు తీసుకున్నాం అని చెప్పి అందరూ ప్రత్యక్షంగా రైతుల ముందే, మాకు ఎవిడెన్స్ కూడా కావాలంటే ఇస్తాం మేము.
తీసుకుంటాం.
ఆమె మీద తిరగబడితే ఆమె అధికార పార్టీ కాబట్టి ఏం చేయలేక ఆమె నిన్న బయలుదేరి వెళ్ళిపోయారు. మళ్ళీ ఈరోజు కులాల మధ్య చిచ్చు పెడతా ఆ మిల్లర్స్ ఏదో పాపం లేదా ఆ ఊర్లో స్థానికంగా రెడ్డిగారులు పాపం ఈ ఊరికి వచ్చి మళ్ళీ ఇతనికి ఎవరు సపోర్ట్ రాలేదని ఇక్కడ నాయకత్వాన్ని ఇక్కడ ప్రజల్ని రెచ్చగొట్టి ఈరోజు ఆ సెంటర్ మీద తీసుకోబోయి ప్లస్ ఆ మిల్లర్స్ మీదకి దాడికి ఈరోజు ప్రయత్నించబోతే మధ్యలో ఒక నలుగురు ఈ ట్రక్ షీట్ల కోసమని పోయారు. కానీ వాళ్ళ మీదకి ఈరోజు అన్యాయంగా ఎస్ఐ గారి సమక్షంలో దాడి చేయడం హేయమైన చర్య ఇది. ఇటువంటి చర్యలు ఈ దగదర్తి మండలంలో ఇంతకుముందు లేవు. కేవలం ఈ 5 సంవత్సరాలను చూస్తున్నాం. కానీ దీనికి ఎవరు పోలీసు కూడా ఏమంటే ఇక్కడ అధికార పార్టీకి తొత్తులుగానే వ్యవహరిస్తున్నారు. బాధితుల్ని మీద కేసు పుటప్ చేస్తున్నారు కానీ వాళ్ళ మీదకి ఎలాంటి చర్యలు లేవు. సో రైతులందరూ ఏమనుకుంటామంటే ఈ మండలం నుంచే వలస పోవాలనుకుంటున్నాం.
భాషగా చెప్తున్నా.
మాకు కనీసం ఈ మండలంలో సగం పంట పండలేదు ఈ సంవత్సరం. ఆ పండిని కూడా ధాన్యం గింజలు అమ్ముకోవడానికి దిక్కు లేదు. ఏంటంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళు చెప్పిన వాళ్ళకే ట్రక్ షీట్ రాయాలట. అంటే వాళ్ళ నాయకుడు ఇంటికి పోయేసి ఆయనకి నమస్కారం చేసుకొని ఆయనకి మొక్కుకుంటే ఆయన ఫోన్ చేస్తాడు.
ఇదంతా ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది?
ఇదంతా కేవలం ఆ రిపోర్టర్ వడ్డే శ్రీకాంత్ నాయుడు,
ఏ రిపోర్ట్?
ఆంధ్రజ్యోతి రిపోర్టర్. ఆయన ఇప్పుడు రేపు మీకు ఇదిగో మీడియా సమక్షంగా చెప్తున్నా, రేపు నా మీద దాడి చేసినా కానీ ఆశ్చర్యం లేదు. కానీ మేము దానికి సిద్ధపడే ఉన్నాము. నా మీద కూడా దాడి చేస్తారు. ఈ సంబంధించిన నెల్లూరు జిల్లా కలెక్టర్ వారు, మీ మీడియా వారు అందరూ ఈ రైతుల పక్షాన నిలబడి రైతులకి న్యాయం చేయాలని మీ ద్వారా చేతులెత్తి నమస్కరించి కోరుకుంటున్నాం.
ఈడంతా పెడతరపు మీడియా.
ఈరోజు ఉదయం సుమారు 11 గంటల సమయంలో మన దగదర్తి ప్యాడీ పర్చేసింగ్ సెంటర్ దగ్గర ఈ ట్రక్ షీట్ల విషయంలో మహేష్ నాయుడికి మరియు ఆంధ్రజ్యోతి రిపోర్టర్ అయిన శ్రీకాంత్ నాయుడు మధ్య గొడవ జరిగింది. ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడం జరిగింది. దాని మీద పోలీస్ స్టేషన్లో ఇరు వర్గాలు రిపోర్ట్ ఇచ్చున్నారు. వారి మీద ఇరు వర్గాల మీద కేసు ఎఫ్ఐఆర్ కట్టి ఉన్నాము. తదుపరి దర్యాప్తులో ఉంది. తదుపరి చట్టపరమైన చర్యలు ఇరు మీద తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
గొడవ ఎందుకు జరిగింది?
ఈ ప్యాడీ పర్చేజ్ సెంటర్లో ఈ ప్యాడీ పర్చేజ్ చేసే సమయంలో మా ట్రక్ షీట్లు ముందు రావాలి, మా ట్రక్ షీట్లు ముందు రావాలని చెప్పేసి ఇద్దరు గొడవ పడుతున్నారు.